Bhadrachalam వద్ద గోదావరి ఉధృతి గంట గంటకు పెరుగుతోంది. ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేశారు. నీటి మట్టం ఇలానే పెరిగితే మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. ఇటు ముంపు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. దీనిపైన మా ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు.
భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి గంట గంటకు పెరుగుతుంది. చూడొచ్చు, ఇప్పటికే రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ప్రస్తుతం మనం భద్రాచలం గోదావరిలో ఉన్నాం. మనం చూస్తున్నాం విజువల్స్ లో గోదావరి ఎగువ నుంచి కురుస్తున్న వర్షాలతో ఎక్కువగా వరద ఉధృతి చేరుతుండటంతో పూర్తి స్థాయిలో కూడా నీటి మట్టం పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి అధికారులు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా గోదావరికి సంబంధించినటువంటి విషయాలకు చూసుకున్నట్లయితే పూర్తిగా అంటే మూడో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి. ఎగువన కురుస్తున్న వర్షాల ఎఫెక్ట్ తో ఒకవైపు తాలిపేరు ప్రాజెక్టు కావచ్చు, అటు సమ్మక్క సారక్క బ్యారేజ్ తో పాటు కాళేశ్వరం నుంచి వస్తున్నటువంటి నీళ్లు ఏవైతున్నాయో ఆ వరద నీరు మొత్తం కూడా గోదావరికి చేరుతుండటంతో ఒక్కసారిగా గోదావరి పరివాహక ప్రాంతం మొత్తం కూడా జలదిగ్బంధనంలో కూరుకుపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతం అంతా పూర్తి స్థాయిలో కూడా గతంలో అంటే 2022కు సంబంధించి చూసుకున్నట్లయితే పూర్తిగా 70 అడుగులు పైగా కూడా గోదావరి వచ్చిన నేపథ్యంలో గతంలో లాగా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండేలా అధికారులు చర్యలు చేపట్టారు. ఇప్పటికే 9 పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. స్లూయిజులు అంబేద్కర్ నగర్ కావచ్చు, సుందరయ్య నగర్, సుభాష్ నగర్ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్లూయిజులను కూడా లీకులు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి. అదేవిధంగా విస్టా కాంప్లెక్స్ కావచ్చు, నిత్య అన్నదాన సత్రం దగ్గర రోగ్యగా వచ్చేటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో వరద నీరు, ఆ నీరుని కూడా ఎత్తిపోసేందుకు గోదావరిలోకి పెద్ద హెవీ మోటార్ బాహుబలి మోటార్లను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కింద దిగువన ఉన్నటువంటి శబరి నదికి సంబంధించి కూడా ఎగువన నుంచి వెళ్లేందుకు అంటే పోలవరం నీరు తగ్గిపోవడంతోనూ పూర్తిగా శబరి వద్ద నీరు కిందికి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ శబరి దగ్గర పోటు ఎత్తితే మాత్రం భద్రాచలం గోదావరి వద్ద మాత్రం వరద ఉధృతి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే మూడో ప్రమాద హెచ్చరిక అనేటువంటి 53 అడుగులకు చేరితే మాత్రం మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటి వరకు అధికారులు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి. ఇప్పటికి ములుగు జిల్లా వాజేడు వెంకటాపురం ప్రాంతానికి సంబంధించిన ప్రాంతాలు ఏదైతే జాతీయ రహదారి ఉందో ఆ రహదారి పూర్తిగా జలదిగ్బంధనంలో కూరుకుపోవడంతో రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి. అదేవిధంగా భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ వెళ్ళేట, అదేవిధంగా చెట్టి వెళ్లేటువంటి ప్రాంతం కూడా పూర్తిగా జలదిగ్బంధనంలో కూరుకుపోవడంతో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయిన మరికొద్ది సేపట్లోనే దీనికి సంబంధించిన అంటే మొత్తం వ్యవసాయ వర్షాలకు సంబంధించినటువంటి గోదావరి వరదలపైన ఉన్నతాధికారులతో కూడా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి. అదే సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రజలకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఇప్పటికే డెస్క్ హెల్ప్ లైన్లు కూడా ఏర్పాటు చేసినట్టుంది. మొత్తం హెల్ప్ లైన్ల ద్వారా కూడా పూర్తిగా ఎవరైనా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి ఇబ్బంది కలిగితే వారికి సమాచారం అందిస్తే వారందరూ కూడా సురక్షితంగా తరలించడంతో పాటు ప్రత్యేకించి మనం చూడొచ్చు ప్రత్యేకంగా బోట్లను కూడా ఏర్పాటు చేశారు. గజ ఈతగాళ్లను, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముందస్తుగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో అటు భద్రాచలం కలెక్టర్ జితేష్ పటేల్ కావచ్చు, అదేవిధంగా ఎస్పీ రోహిత్ రాజు కూడా పూర్తిగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వాగులు వంకలు పొంగి పొర్లుతున్న ప్రాంతాల్లో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా అక్కడ అందరికీ కూడా సైన్ బోర్డులను ఏర్పాటు చేయాలి. ఎవరు కూడా అక్కడ సెల్ఫీల కోసమని వీడియోలు తీసుకోవడానికి అక్కడికి లోతట్టు ప్రాంతాలకు వెళ్ళొద్దని కూడా పూర్తిగా ఆదేశాలు జారీ చేశారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అత్యవసరమైతేనే ఇక్కడికి రావాలి తప్ప లేకపోతే బయటికి రావాల్సిన అవసరం లేదని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటుంటే భద్రాచలంలో గోదావరి వరద ఉధృతికి సంబంధించి గంట గంటకు పెరుగుతున్న నేపథ్యంలో మరో 2 అడుగులు అంటే దాదాపుగా 53 అడుగులకు వచ్చిన తర్వాత కూడా గోదావరి వరద ఉధృతి తగ్గుతుందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే మనం చూడవచ్చు, ఇప్పటికే తాలిపేరు ప్రాజెక్టుకు సంబంధించి కూడా గేట్లు ఎత్తివేసి దాదాపు 4 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. కిన్నెరసాని ప్రాజెక్టుకు సంబంధించిన దానిలో కూడా పూర్తి స్థాయిలో 3 గేట్లను కూడా ఎత్తివేశారు. 3 గేట్లను ఎత్తివేసి దిగువ ప్రాంతాన్ని కూడా నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా అన్ని చెరువులు మొత్తం జలకలను సంతరించుకున్న లోతట్టు ప్రాంతాల ప్రజలు మాత్రం ఆ ప్రాంతాలు మొత్తం కూడా జల దిగ్బంధనంలో కూరుకుపోవడంతో ప్రజలు మాత్రం తీవ్ర ఆందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడ ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా, ఆస్తి నష్టం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికారులు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. అదే కింది భాగంలో మనం చూస్తే పెద్దవాగు ప్రాజెక్టు తెగిపోవడంతో ఆ ప్రాంతాల్లో వేలేరుపాడు, కుక్కునూరు ప్రాంతాలకు సంబంధించిన 15 గ్రామాలు కూడా పూర్తిగా జల దిగ్బంధనంలో కూరుకుపోయిన పంట నష్టం కూడా వేలాదిగా ఎకరాల్లో పంట నష్టం జరిగింది. అందరూ కూడా పరిహారం అందించాలని చెప్పి అది ప్రభుత్వం చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా భద్రాచలం గోదావరి వరద ఉధృతి మాత్రం క్రమక్రమంగా పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు మాత్రం చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ విజయతో సైదులు, 10TV, Bhadrachalam Godavari నుంచి.
ఇటు ములుగు జిల్లాలో